హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం ఫ్రెండ్స్. ఒక మంచి అందమైన కమర్షియల్గా ఉపయోగపడే సైట్ని అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఎక్కడుందంటే మన Kakinada కరణం గారి జంక్షన్, కరణం గారి జంక్షన్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి south and west corner site. దీని కొలతలు వచ్చేసరికి అరవై ఇంటూ అరవై, నాలుగు వందల గజాల సైటు. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. మంచి residential cum semi commercial site ఇది. దీన్ని ఇప్పుడైతే అమ్మకానికి పెట్టడం జరిగింది. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఒక్క గజం ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. అలా చూసుకుంటే మూడు కోట్ల యాభై లక్షల వరకు అవుతుంది. దాంట్లో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఇది రెండు ఇల్లులు కట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది, లేదా ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. రెండు ఇల్లులు కట్టుకోవడానికి ముప్పై ఇంటూ అరవై రెండు వందల గజాలుగా ఒక మంచి ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే కార్నర్లో ముప్పై ఇంటూ అరవై రెండు వందల గజాలుగా కార్నర్లో కూడా ఒక మంచి ఇల్లు కట్టుకోవచ్చు. సెమీ కమర్షియల్గా మనకు నచ్చినట్టు ఉపయోగించుకునే ఏకైక సైట్గా నేను చెప్తాను. దీనికి రేటు కూడా బాగుంది, ఎనభై ఐదు వేలు గజం చెప్తున్నారు. దాన్ని కూడా తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపించి మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. అలాగే ఇలాంటి మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. మమ్మల్ని అమ్మి పెట్టాలి అని అడగాలనుకున్నా సరే సంప్రదించండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము.